తర్వాత నాకేంటే ఇంకోటి సూక్ష్మ శరీరయానం అని ఒక టాపిక్ ఉందండి, అది చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ అనమాట.
హ్మ్. ఓకే.
అదేంటంటే మనకు కళలు వస్తాయి కదా, ఈ కళలు లాంటివి మనకు కళలో కన్నా ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట.
హ్మ్.
కళ లోపల ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము నైట్ అల్లా నిద్రపోయేంత పొద్దున్న ఐదింటికి వచ్చే కళలు నిజమవుతాయి అంటారు, అంటే క్లియర్గా కనిపిస్తాయి.
అంటుంటారు. అవును.
అప్పుడంటే ఆ వాటిని ఏంటంటే కళల కన్నా అది నెక్స్ట్ లెవెల్ అంటారు అన్నమాట, దాన్ని సూక్ష్మ శరీరయానం అంటారు అన్నమాట.
హ్మ్.
ఓకే, అది మన మన ట్రెడిషనల్ టర్మినాలజీలో సూక్ష్మ శరీరయానం అంటారు అన్నమాట.
హ్మ్. ఓకే.
అయితే ఇందులోపల ఏంటంటే మనకు అక్కడి నుంచి చాలా విషయాలు నేర్చుకోవడము, నేర్పి ఎన్నో విషయాలు మనం ఎదగడము జరుగుతూ ఉంటుంది అన్నమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఈ టాపిక్ గురించి కూడా నేను వర్క్షాప్ తీసుకుంటుంటాను అన్నమాట, సూక్ష్మ శరీరం ఎలా చేయాలి అని.
హుహుహు.
అంటే నాకంటే ఫస్ట్లో మరి ఎన్నో భయాలు ఉండేవి, అనవసరమైన భయాలు, ముఖ్యంగా ఫోబియా అంటారు, హైట్స్ ఫోబియా ఉండేది అన్నమాట.
ఓకే. హ్మ్.
కొంచెం హైట్ ఒక పది ఫీట్ల హైట్కి వెళ్ళినా కానీ ఇలా కిందికి చూస్తే కళ్ళు తిరగడం స్టార్ట్ అయ్యేది అన్నమాట, అలా ఉండేది.
హ్మ్.
అయితే ఎప్పుడైతే ఈ సూక్ష్మ శరీరయానం స్టార్ట్ అయిందో నాకు, మనం ధ్యానం చేస్తున్నప్పుడు అది సెకండ్ ఇయర్లోనే స్టార్ట్ అయింది.
హ్మ్.
ఫస్ట్ ఇయర్లో నేను టూ థౌజండ్ టూలో నేర్చుకున్నాను కదా, ఫస్ట్ ఇయర్లో నాకు కోపాన్ని ఎలా మాస్టరీ చేయాలని నేర్చేసుకున్నాను అన్నమాట. అప్పుడు కోపం ఉండేది, అదంతా కోపాన్ని ఎలా మాస్టరీ చేయాలని ఫస్ట్ ఇయర్లో నేర్చేసుకున్నాను.
ఓకే.
సెకండ్ ఇయర్లో అంటే ఈ భయాలన్నిటి కూడా ఏ భయం ఉందో మనకి మనకు కళ లాంటి, అంటే కళ కన్నా కూడా బెటర్గా ఉండేది ఇది సూక్ష్మ శరీరం ఉన్నాక అలాంటి క్లారిటీతో ఉండే అలాంటి కళ లాంటి దానిలోకి వెళ్ళి అక్కడ ఏంటంటే ముఖ్యంగా భయంకరమైన దుస్వప్నాలు అంటారు, అంటే భయం పీడకలలు అంటారు, పీడకల లాంటివి వచ్చేవి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఆ! పీడకలలు. ఓకే.
కాకపోతే ఇది పీడకల అనను, ఎందుకంటే పీడకల అంటే ధ్యానం చేయని వాళ్ళకి వచ్చేది పీడకల అన్నమాట.
హ్మ్.
ధ్యానం చేసే వాళ్ళకి వచ్చేది అంటే చక్కటి ఆ పీడకల లాంటి సిచ్యువేషన్ లోపల మనకు ట్రైనింగ్ ఇవ్వబడుతుంది అన్నమాట.
హ్మ్.
ఆ భయాలన్నింటినీ ఎలా జయిస్తాం, భయాన్ని కళ్ళలో కళ్ళు పెట్టి చూసినప్పుడే భయం వెళ్ళిపోతుంది కదా.
ఓహ్!
అలాంటి సిచ్యువేషన్స్ అన్ని క్రియేట్ చేయబడి నాకు అన్ని నాకు ఏదైతే అంటే ఒక వన్ కిలోమీటర్ హైట్ ఉన్న గోడ ఉండేదండి.
హ్మ్. హ్మ్.
ఓకే, ఆ గోడ పైకి, ఆ గోడ వన్ బ్రిక్ వాల్, ఒకటే బ్రిక్ అన్నమాట, వన్ కిలోమీటర్ హైట్, అది ఇన్ఫినిట్ లెంత్, ఇటువైపు ఇటువైపు ఇటు పక్కంతా సముద్రం, అటు పక్కన అడవి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఆ గోడ పైన వెళ్ళి కూర్చోబెట్టేవారు అనమాట రోజు
ఆలోచనల్లో.
కలలో.
ఆ!
కళ అంటే కళ అంటే సూక్ష్మ శరీరం, ఇంకా కళ కన్నా క్లియర్గా ఉండేది సూక్ష్మ శరీరం.
కలలో. ఆ సూక్ష్మ శరీరంలో. ఓకే.
క్లారిటీగా మన కళ్ళతో ఎంత క్లియర్గా చూస్తామో అంతే క్లారిటీగా, మినిమం అంతకన్నా ఎక్కువ క్లారిటీ ఉంటే సూక్ష్మ శరీరం అనమాట.
ఓకే. ఓకే.
ఓకే, ఆ గోడ పైన కూర్చునేవాడిని.
హ్మ్.
కూర్చుని రోజు పొద్దున ఆరు నుంచి రాత్రి ఆరు వరకు, అంటే అక్కడ కళలో సూక్ష్మ శరీరంలో.
హ్మ్. హ్మ్. సూక్ష్మ శరీరంలో.
కానీ ఇక్కడ మాత్రం నైట్ పూట ఏదో ఒక హాఫ్ అన్ అవర్లోనే, ఇక్కడ హాఫ్ అన్ అవరే కానీ అక్కడ ట్వెల్వ్ అవర్స్ డైలీ, అదొక స్కెడ్యూల్ లాగా ఒక వంద రోజులు నాకు అలా కూర్చోబెట్టారు అనమాట.
హ్మ్. ఓకే.
ఈ ఇది ఏంటి, ఎవరు కూర్చోబెట్టారు అంటే విశ్వశక్తి, మన గురుశక్తి అనుకోవచ్చు.
హ్మ్.
ఒక ఒక టెక్నాలజీ ఉందన్నమాట మెడిటేషన్ లోపల.
హ్మ్.
ఆ ధ్యానంలో ఒక టెక్నాలజీ ప్రకారంగా మనకి ఏవేవి భయాలు ఉన్నాయో అవన్నీ తొలగించడానికి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వబడుతుంది ఆటోమేటిక్గా.
హుహుహు.
అలా కూర్చోబెడితే తర్వాత ఒకరోజు అది అది అయిపోయిన తర్వాత నాకు మా సిక్స్త్ ఫ్లోర్ బిల్డింగ్ అనమాట.
హుహు.
ఆ సిక్స్త్ ఫ్లోర్ పైకి వెళ్ళిన తర్వాత జస్ట్ మా ఫ్రెండ్, నేను మా ఫ్రెండ్ వచ్చాక చూడ అక్కడ ఏదో ఉంది అని జస్ట్ కొంచెం ముందుకు వచ్చాను అనమాట.
హ్మ్.
అంటే ఎడ్జ్ ఎడ్జ్ ఉంది, త్రీ ఫీట్ ముందు సేఫ్ డిస్టెన్స్లో త్రీ ఫీట్ ముందు వచ్చాను.
హ్మ్.
సో అక్కడ చూడు అని అంటే మా ఫ్రెండ్ ఏమో సిక్స్ ఫీట్ ముందే ఆగిపోయాడు.
హ్మ్.
ఆగిపోయి నేను ఇక్కడ వరకు రాగలుగుతాను, నాకు ఇక్కడ నుంచి వచ్చాను ముందు రావాలంటే నాకు భయం అన్నారు. అవును కదా, నాకు ఇదివరకు ఇదే భయం ఉండే కదా, కానీ ఇప్పుడు త్రీ ఫీట్ కొంచెం సేఫ్ డిస్టెన్స్ ఉన్నా కానీ అంటే త్రీ ఫీట్ దగ్గరికి వచ్చినా కానీ ఈజీగా చూడగలరు.
హ్మ్.
కిందంతా సిక్స్ ఫ్లోర్ హైట్కి వెళ్ళినా కానీ కింద చూస్తే నాకు అసలు టెన్ ఫీట్ హైట్కి వెళ్తే కింద చూస్తే ఏదో తిరిగినట్టు అనిపించేది.
ఏమనిపించట్లే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సిక్స్ ఫ్లోర్ బిల్డింగ్కి వెళ్ళాక కింద కింద విషయాలు అయితే చక్కగా క్లియర్గా చూడగలుగుతున్నాం కదా అనేది అర్థమైంది సార్.
చూడగలుగుతుంది.
అప్పుడు ఓకే ఇవంతా ట్రైనింగ్ అయింది ఇందువల్ల అంత రిజల్ట్స్ వచ్చేస్తున్నాయి అనమాట అని అప్పుడు అర్థమైంది అనమాట.